ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు వారికి మరో శుభవార్త చెప్పిన జగనన్న. అవును, ఒకటి నుంచి రాగిపిండి పంపిణీ. బహిరంగ మార్కెట్లో కిలో రాగిపిండి 40 రూపాయల పైనే ఉంది. కార్డుదారులకు కేవలం 11 రూపాయలకే అందించాలని నిర్ణయం. తొలుత ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో పంపిణీ. అంటే ఉత్తరాంధ్రలో ఉన్న ఉమ్మడి 3 జిల్లాలు, రాయలసీమలో ఉన్న ఉమ్మడి 4 జిల్లాల్లో పంపిణీ చేస్తారు. కార్డుదారులకు పౌష్టికాహారం అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. స్థానిక రైతుల నుంచి కొనుగోలు, రాగులు, జొన్నలు కొనుగోలు చేసి వాటిని తిరిగి రేషన్ కార్డు లబ్ధిదారులకు అందించాలని నిర్ణయించారన్నమాట. అంటే మనకి మార్చి 1 నుంచి రేషన్ పంపిణీదారులకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖకు సంబంధించిన శుభవార్త అయితే చెప్పింది. ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో ముందుగా ఇవైతే రాగిపిండి అయితే ఇస్తున్నారన్నమాట. మార్చి 1 నుంచి కిలో ప్యాకెట్ల రూపంలో దీన్ని అయితే అందించనున్నారు. ఇది ప్రజెంట్ 11 రూపాయలకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. విజయనగరం మనకి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, రాయలసీమలోని వైఎస్ఆర్ అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒక్కో కార్డుకు ప్రస్తుతం ఇస్తున్న బియ్యంలో కిలో బియ్యం బదులు రాగులు లేదా జొన్నలను అందజేస్తుందన్నమాట. ఈ క్రమంలోనే కార్డుదారులు వాటిని మిల్లింగ్ చేసుకొని వినియోగించుకుంటున్నారు. ఇకపై లబ్ధిదారులకు మరింత సౌకర్యవంతంగా ఉండేలా చరిత్రలో తొలిసారిగా రాగి పిండిని అయితే పంపిణీ చేసేందుకు శ్రీకారం చుట్టారు. అయితే గోధుమ పిండికి డిమాండ్ అయితే ఉందన్నమాట. పీడిఎఫ్లో అందిస్తున్న ఫోర్టిఫైడ్ గోధుమ పిండికి మంచి డిమాండ్ ఉంది. ప్రతి నెల 2500 టన్నుల నుంచి 5000 టన్నుల వరకు వినియోగం జరుగుతుంది. అదే గోధుమ పిండిని మాత్రం కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ పేరుతో 27.5 రూపాయలకి ఇస్తుంటే రాష్ట్రంలో కిలో 16 రూపాయలకి అందిస్తున్నారు. మార్కెట్ ధర కంటే తక్కువకే నాణ్యమైన గోధుమ పిండి అందిస్తుంటే కార్డుదారులు తీసుకోవడానికి ఆసక్తి అయితే చూపిస్తున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రేషన్ కార్డు వారికి రేషన్ సరుకులో భారీగా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.